Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడైన తండ్రి ఎదుట నిష్కల్మషమైనట్టు పవిత్రమైనట్టు భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాలను వారి ఇబ్బందులలో పరామర్శించటమని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం మనకు తెలియజేస్తుంది. వేల సంవత్సరాల క్రితమే సరిగ్గా ఇదే సందేశాన్ని ఒక సామాన్య గొర్రెల కాపరి గొంతుకతో దేవుడు ఇశ్రాయేలు దేశానికి వినిపించారు. ఆయనే ప్రవక్త అయిన ఆమోసు. ఆమోసు జీవితం మనకు రెండు ప్రాముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. ఆచారాల కంటే నీతి ప్రవర్తన ముఖ్యమని. మన ఆరాధన ఎంత శబ్దం అనేది కాదు, మన వ్యక్తిగత జీవితంలో ఎంత నీతి ఉందనేది దేవుని ముఖ్యం. రెండోదిగా, దేవుడు పేదల పక్షపాతని సమాజంలో బలహీనులను అణిచివేస్తే దేవుని తీర్పు తిప్పదని ఆమోసు గర్జించాడు. ఒక సాధారణ మేడి పనుల కోసే వ్యక్తి నుండి దేవుని శక్తివంతుల ప్రతినిధిగా మారిన ఆమోసు జీవిత ప్రయాణం, మరి ఆయన ద్వారా దేవుడి నేటి తరానికి ఇస్తున్న హెచ్చరికలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మేము ఆమోసు జీవితం ద్వారా కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథంలో పన్నెండు మంది చిన్న ప్రవక్తలలో ఆమోసు ఒకరు. ఆయన ఒక గొప్ప పండితుడు కాదు, లేదా రాజ కుటుంబకుడు కాదు, కేవలం ఒక సామాన్య కాపరి. కానీ దేవుడు ఆయన ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజల పాపాలను ఎత్తి చూపడానికి ఒక శక్తివంతమైన గొంతుకగా మార్చారు. ఆమోసు యూదా రాజ్యంలోని తెకోవ అనే చిన్న గ్రామానికి చెందినవాడు. ఆయన వృత్తిరీత్యా గొర్రెల కాపరి మరియు మేడి పనులను కోసేవాడు. ఆయన ప్రవక్తల పాఠశాలలో చదువుకోలేదు, కానీ దేవుని పిలుపు వచ్చినప్పుడు తన వృత్తిని వదిలి ఇశ్రాయేలు దేశానికి వెళ్ళాడు. ఆమోసు కాలంలో ఇశ్రాయేలు దేశం ఆర్థికంగా చాలా బలంగా ఉండేది, కానీ ఆధ్యాత్మికంగా మాత్రం చాలా దిగజారిపోయింది. ధనవంతులు పేదలు అణిచివేసేవారు, న్యాయస్థానాలు లంచాలు రాజ్యమేలేవి. దేవుని ఆరాధన కేవలం ఆచారంగా మారిపోయింది. ఆమోసు తన ప్రసంగాలలో ముఖ్యంగా మూడు అంశాలను నొక్కి చెప్పారు: న్యాయం మరియు నీతి. నీళ్లు పారునట్లు న్యాయమును, గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపనీయుడని ఆయన గర్జించినట్టు ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం అంటుంది. అలాగే దేవుని తీర్పు. ఇశ్రాయేలు తాము దేవుని ప్రజలను గర్వపడ్డారు, కానీ వారు చేసిన పాపాలకు శిక్ష తప్పదని ఆమోసు హెచ్చరించాడు. మూడోదిగా పశ్చాత్తాపం గురించి, అనగా నాశనం రాకముందే దేవుని వైపు తిరగమని ప్రజలను బ్రతిమాలాడు. ఆమోసు సత్యాన్ని నిర్భయంగా చెప్పడం వల్ల బేతేలులోని యాజకుడైన అమజ్యాకు కోపం వచ్చింది.
ఆమోసును దేశం విడిచి వెళ్ళిపోమని బెదిరించాడు. కానీ ఆమోసు వెనక్కి తగ్గలేదు. నేను ప్రవక్తను కాను, ప్రవక్త కుమారుడను కాను, నేను పశువుల కాపరిని. కానీ యెహోవా నన్ను పట్టుకొని నా జనులైన ఇశ్రాయేలీయులకును ప్రవచింపమని సెలవిచ్చనని సమాధానం ఇచ్చాడు. దేవుడు ఆమోసుకు రాబోయే నాశనం గురించి ఐదు దర్శనాలు చూపించాడు. ఒకటి మిడతల దండు, రెండోది అగ్ని కురిపించటం, మూడోది మట్టపు నూలు, దేవుడు తన ప్రజలను కొలుస్తున్నట్లు, నాలుగు వేసవి కాలపు పండ్ల గంప అంటే తీర్పు, సమయం దగ్గర పడిందని, ఐదు ఆ బలిపీఠం పక్కన నిలబడిన ప్రభు. ఆమోసు గ్రంథం కేవలం తీర్పుతో ముగియదు. దేవుడు తన ప్రజలను మళ్ళీ తిరిగి సమకూరుస్తానని, వారిని ఆశీర్వదిస్తానని వాగ్దానంతో ముగుస్తుంది. నేటి కాలంలో కూడా మన జీవితాల్లో నీతి, న్యాయం మరియు యథార్థమైన ఆరాధన ఎంత ముఖ్యమో ఆమోసు జీవితం మనకు నేర్పుతుంది. ఆమోసు గ్రంథం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, ఆచారాల కంటే నీతి ప్రవర్తనే ముఖ్యము. మనం రోజు ప్రార్థనలు చేస్తాం, చర్చికి వెళ్తాం, కానుకలిస్తాం, ఇవన్నీ మంచివే. కానీ ఒకవేళ దేవుడే ప్రత్యక్షమై నీ ప్రార్థనలు నాకు వినవటం లేదు, నీ పాటలు నాకు హోరుగా ఉన్నాయని చెబితే మన పరిస్థితి ఏంటి? ఆశ్చర్యకరంగా ఉంది కదా. సరిగ్గా ఇదే మాటను ప్రవక్త ఆమోసు ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో అన్నాడు. ఆమోసు కాలంలో ఇశ్రాయేలు దేశం చాలా సుభిక్షంగా ఉంది. ప్రజలు పండగలు ఘనంగా చేసేవారు, బలులు అర్పించటంలో ఎక్కడ తగ్గేవారు కాదు. కానీ సమాజంలో ఏం జరుగుతుందో తెలుసా? ధనవంతులు పేదల భూములు లాక్కునేవారు. న్యాయస్థానంలో పేదవాడికి న్యాయం దక్కేది కాదు. నిజాయితీగా ఉండేవారిని పిచ్చివారిగా చూసేవారు. దేవుడు వారి భక్తిని చూసి మెచ్చుకోలేదు, బదులుగా వారిని అసహించుకున్నాడు. ఎందుకంటే వారి జీవితాలలో నీతి లేదు. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనంలో దేవుడు ఎంత కఠినంగా మాట్లాడు చూడండి. మీ పండుగ దినములో నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచంగా ఎంచుచున్నాను. మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆఘ్రాణింపనలను. నాకు దహన బలులు నైవేద్యులను మీరు అర్పించినను నేను వాటిని అంగీకరింపను. సమాధాన బలులుగా మీరు అర్పించు కొవ్విన పశువులను చూడను. మీ పాటల ధ్వని నా ఎదుట తొలగునీడి, మీ స్వరం మండలమైన నాదం వినుట నాకు మనసు లేదు. దేవుడు మన ఆచారాలను ఎప్పుడు అసహించుకుంటాడు? హృదయం లేని ఆరాధన ఉన్నప్పుడు. మనం చర్చిలో ఉన్నప్పుడు పరిశుద్ధులుగా ఉండి బయటికి రాగానే అబద్ధాలు ఆడుతూ ఇతరులు మోసం చేస్తుంటే ఆరాధన వ్యర్థం. అలాగే అన్యాయంతో కూడిన కానుకలు ఇచ్చిన దేవుడికి అసహ్యమే. ఒకరిని ఏడిపించి సంపాదించిన డబ్బుతో దేవుని కానుకలిస్తే ఆయన అంగీకరించడు. అలాగే కనికరం లేని భక్తి అంటే ఆయన అసహ్యమే. పక్కవాడు ఆకలితో ఉన్నప్పుడు మనం కోట్లు ఖర్చు పెట్టి పండగలు చేస్తే దేవుడు సంతోషించడు. మరి దేవునికి ఏం కావాలి అంటే ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగులో దీనికి చక్కటి సమాధానం ఉంది. నీళ్లు పారినట్టు న్యాయమును, గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపనీయుడి. దేవుడు మన నుండి ఆశించేది రెండు విషయాలు. ఒకటి న్యాయము, రెండవది నీతి. మనం ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఎంత నిజాయితీగా ఉన్నాం, మన వల్ల ఎవరైనా నష్టపోతున్నారనేది చూడాలి. దేవుని వాక్యానికి అనుగుణంగా మన వ్యక్తిగత జీవితం ఉందా? నీరు ఎలాగైతే ఆగకుండా ప్రవహిస్తుందో మన జీవితాల్లో నీతి న్యాయం కూడా ఒక అలవాటుగా మారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ఈ యొక్క ఆత్మీయ పాఠం మనకేం చెప్తుందంటే, ఆదివారం మాత్రమే క్రైస్తవులు ఉండకండి. కేవలం చర్చిలో మాత్రం భక్తి చూపడం కాదు, సోమవారం నుండి శనివారం వరకు మన ప్రవర్తన ఎలా ఉందనేది ముఖ్యం. సంబంధాలు ముఖ్యం. దేవునితో సంబంధం సరిగ్గా ఉండాలంటే మనుషులతో మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి. అలాగే పశ్చాత్తాపడాలి పాపం విషయమై. ఒకవేళ మనం కూడా కేవలం ఆచారాలకి ప్రాధాన్యత ఇస్తూ నీతిని విడిచిపెట్టి ఉంటే ఈరోజే దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుకుందాం. స్నేహితులారా, దేవుడు మన గొంతుకను కాదు, మన గుణాన్ని చూస్తాడు. మన చేతులు ఇచ్చే కానుకల కంటే మన హృదయం ఇచ్చే ప్రేమను ఆయన కోరుకుంటాడు. ఆమోసు ప్రవక్త ఇచ్చిన ఈ హెచ్చరికను మనం సీరియస్గా తీసుకుందాం. ఆచారాల వెనుక పరిగెత్తడం మానేసి నీతి ప్రవర్తనతో దేవునిని సంతోషపెడదాం. ఇక మరొక ఆత్మీయ పాఠం, దేవుడు పేదల పక్షపాతి. సమాజంలో బలహీనలను అణిచివేస్తే దేవుని తీర్పు తప్పదు. మనకున్న దానిలో ఇతరులకు సహాయం చేయడం, న్యాయంగా నడుచుకోవడం క్రైస్తవ జీవితంలో ముఖ్యం. ఈ ప్రపంచంలో ధనం ఉన్నవారికే గౌరవం, అధికారం ఉన్నవారికే న్యాయం దక్కుతుందని మనం అనుకుంటాం. కానీ నిఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడైన దేవుడు ఎవరి పక్షాన ఉంటారో తెలుసా? బైబిల్ స్పష్టంగా చెబుతుంది, ఆయన పేదల పక్షపాతి, దీనుల మొరను ఆలకించే దేవుడు. బైబిల్ గ్రంథమంతా అంతటా దేవుడు పేదల పట్ల తనకున్న ప్రేమను చాటుతూనే ఉన్నాడు. నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఏడు వచనాల్లో, విధవరాలనైను దిక్కులేని పిల్లలను బాధ పెట్టకూడదు, వారు నీ చేత ఏ విధంగా నేను బాధ నొంది నాకు మొరపెట్టేండలా నేను నిశ్చయముగా వారి మొరను విందును అంటాడు. సామెతల గ్రంథం పద్నాలుగు ముప్పై ఒకటిలో దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్త నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయన ఘనపరచువాడు అంటాడు. దేవుడు కేవలం ప్రార్థనలు మాత్రం వినేవాడు కాదు, సమాజంలో అణిచివేతను గురవుతున్న వారి కన్నీళ్లను లెక్కించేవాడు. మనం పేదవాడిని తృణీకరిస్తే అది వ్యక్తిని సృష్టించిన దేవుని తృణీకరించడం అని బైబిల్ హెచ్చరిస్తుంది. ఆమోసు ప్రవక్త కాలంలో ఇశ్రాయేలు దేశం ఆర్థికంగా చాలా బలంగా ఉంది. కానీ ఆ సంపద పేదల రక్తం మీద కట్టబడింది. ఆమోసు గ్రంథం రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో వారు వెండి కోసం నీతిమంతులను, ఒక జత చెప్పుల కోసం బీదలు అమ్ముకున్నారని ఉంది. వారు పేదలను ఎలా అణిచివేశారంటే పేదల దగ్గర ధాన్యపు పన్నులు వసూలు చేసేవారు. న్యాయస్థానాలు లంచాలు ఇచ్చి పేదవాడి హక్కును కాల్చేవారు. అప్పట్లోవి సర్వసాధారణంగా ఉండేవి. దేవుడు వారిని చూసి ఏమన్నాడంటే, మీరు ఏనుగు దంతాలతో కట్టుకున్న భవనాలు కూలిపోతాయి, మీరు వేసుకున్న ద్రాక్ష తోటల రసాన్ని మీరు త్రాగలేరు. దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడంటే ఆయనకు తెలియదని కాదు, ఆయన తీర్పు సమయం కోసం ఎదురు చూస్తున్నాడని అర్థం. మరి నేడు మన పరిస్థితి ఏంటి? క్రైస్తవ జీవితం అంటే కేవలం పాటలు, ప్రార్థనలేనా? కాదు. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేను పదహారు ప్రకారం ఒక సహోదరుడు దిగంబరిగా ఉన్నప్పుడు క్షేమంగా వెళ్ళి చలి కాచుకో అని చెప్పడం భక్తి అనిపించుకోదు. వారికి కావాల్సింది ఇవ్వడమే నిజమైన భక్తి. మన ఆఫీసులో మన కింద పనిచేసే వారికి సరైన జీతం ఇస్తున్నామా? మన స్వార్థం కోసం ఎవరైనా తొక్కుతున్నామా? ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే మౌనంగా ఉండటం కూడా పాపమే. బలహీనుల తరపున మాట్లాడటం దేవునికి ఇష్టమైన కార్యం. మనం పేదలకు సాయం చేస్తే అది దేవునికి అప్పిచ్చినట్టని సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు అంటుంది.
ఆయన అప్పును వడ్డీతో సహా తీరుస్తాడు. అదే సమయంలో పేదలు అణిచివేసేవారు దేవుని తీర్పును తప్పించుకోలేరు. మనకున్న దానిలో కొంచెమైన ఇతరులకు పంచడం వల్ల మన ఆశీర్వాదాలు పెరుగుతాయే తప్ప తగ్గవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన హృదయాన్ని కాదు, మన చేతులను కూడా చూస్తాడు. మన చేతులు సహాయం చేసేవిగా, మన అడుగులు న్యాయం వైపు నడిచేవిగా ఉండాలి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న ఒక బలహీన ప్రాణికి మీరు ఎలా సహాయపడగలరో ఆలోచించండి. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దీన్ని మరికొందరికి షేర్ చేయండి. సామాజిక బాధ్యత గల క్రైస్తవులుగా మనం ఎదుగుదాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈరోజు ఆమోసు ప్రవక్త జీవితం ద్వారా నువ్వు మాతో మాట్లాడేందుకు నీకు వందనాలయ్యా. అయ్యా, మా భక్తి కేవలం మాటలకు ఆచారాలకు మాత్రమే పరిమితం కాకుండా నీతితో కూడిన ప్రవర్తనగా మలుచుకోవడానికి మాకు సహాయం చేయండి. మేము చేసే ప్రార్థనలు, మేము పాడే పాటలు నీ హృదయానికి ఇష్టపూర్వకంగా ఉండాలని కోరుకుంటున్నామయ్యా. దేవా, నువ్వు పేదల పక్షపాతివని, దీనుల మొరను ఆలకించే దేవుడు అని మేము గ్రహించాం. మా చుట్టూ ఉన్న బలహీనుల పట్ల, అవసరతలో ఉన్న వారి పట్ల కనికరం చూపే హృదయాన్ని మాకు ప్రసాదించండి. మా స్వార్థం కోసం ఎవరిని అణిచివేయకుండా మాకున్న దానిలో ఇతరులకు సహాయం చేస్తూ నీ ప్రేమను చేతుల్లో చూపే బిడ్డలుగా మమ్మల్ని దీవించండి. మా దేశంలో, మా సమాజంలో నీతి న్యాయాన్ని ప్రవహింపచేయండి. ఆమోసు వలె నీ పిలుపుకు లోబడి సత్యం కోసం నిలబడే ధైర్యాన్ని మాకు దయచండి. మా జీవితాలు నీకు మహిమకరంగా ఉండాలని కోరుకుంటూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.